అందరికీ నమస్కారం. వరి ప్రధాన పంటగా పండే ప్రాంతాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ వరిని అన్నం రూపంలో కానీ లేదా వివిధ రకాల అల్పాహారాల్లో కానీ ఎక్కువగా వాడతారని మనందరికీ తెలిసిందే. పంట చేతికొచ్చిన తర్వాత వడ్లని బియ్యం రూపంలోనే కాకుండా atukulu, మరమరాల రూపంలో కూడా తయారు చేసి నిల్వ ఉంచుకోవటం అనేది వెనకటి నుంచి వస్తున్న పద్ధతి. వాటిని స్వయంగా మనమే చేసుకోవటమో లేదా చేయించుకోవటమో అనే రోజులు మారిపోయాయి. ఇప్పుడు అన్నీ రెడీమేడ్గా దొరుకుతున్నాయి కాబట్టి అప్పటికప్పుడు వెళ్ళి కావాల్సింది తెచ్చుకోవటమే. ప్రస్తుతం అయితే పల్లెటూళ్ళలో కూడా వడ్లు నానబెట్టి atukulu పట్టించుకునే వాళ్ళు చాలా కొద్ది మందే ఉన్నారండి. ఇప్పుడు అసలు ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. మా ప్రాంతంలో కొత్త వడ్లు నవంబర్, డిసెంబర్ నెలల్లో వస్తాయి. కొత్తవైతే కనుక atukulu తీయగా ఉంటాయని వెంటనే పట్టించేసుకుంటారు. వడ్లని శుభ్రంగా కడుక్కోవాలి. మట్టి గడ్డలు అవన్నీ వస్తాయి కదండి. మామూలుగా మనుషులు పోత పోసింది అయితే ఇంత తప్ప రాదండి. ఇది మిషన్ కోతలో వచ్చిన వడ్లు. మరి అది ఎట్లా చెరిగిందో ఏమో తెలియదు కానీ దీంట్లో బోల్డన్ని తప్పలైతే వచ్చినాయి. మట్టిగడ్డలు కూడా ఎక్కువే వచ్చినాయండి. కాకపోతే మనం శుభ్రంగా కడుక్కుంటాం కాబట్టి ఇబ్బంది లేదు. ఇలా 5-6 సార్లు అయితే కడుక్కుంటామండి మేము. తర్వాత దీన్ని నానబెట్టాలి బాగా. వడ్లు వచ్చిన కొత్తలో అయితే 24 గంటలు నానబెడితే సరిపోతుంది. లేదు ఒక 2-3 నెలలు అయిపోయింది అనుకోండి వడ్లు వచ్చిన తర్వాత, దాన్ని మాత్రం 48 గంటలు నానబెట్టి తీసుకురమ్మంటారు. ఆ మిల్లాళ్ళే చెప్తారండి బాగా నానబెట్టాలి అని. పొద్దున సాయంత్రం 2 పూట్ల కూడా తప్పకుండా కడగాలండి, లేకపోతే సద్ది వాసన వస్తాయి. నానిన వడ్లను వడేసుకుని ఒక సంచిలో వేసుకుని మిల్లు దగ్గరికి తీసుకెళ్ళాలి. పొడి atukulu వేసుకోవడానికి ఇంకో సంచి కూడా మర్చిపోకుండా తీసుకెళ్ళాలి. పొద్దున్నే 10:30 11ంటికి అటుకుల మిల్లు దగ్గరికి తీసుకెళ్ళాము. అప్పటికి బట్టి వెలిగించలేదు. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత 2, 2:30 టైంకి మొదలు పెడతాము, అప్పుడు రండి అన్నారు. సర్లే అని మళ్ళీ 3ంటికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి లైన్లో చాలా బస్తాలు ఉన్నాయి. నీళ్ళు ఏమన్నా ఉంటే ఈ సంచిలో వేయబట్టి కారిపోతాయి. తెచ్చిన వాటిని ఇట్లా సంచి మీద పోయమన్నారు. తర్వాత ఈ మరకం అంటారు దీన్ని. దీంట్లో 4 సేర్లు పడుతుంది. ఈ మరకంతో కొలిచి పోసుకున్నారు. మావి 3 మరకాలైనవి 100 రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడైతే ఇదంతా ఇంజిన్తో పనిచేస్తున్నాయి కానీ ఇది వరకు చేత్తోనే చేసేవాళ్ళంట. ఇలా ఫ్యాన్ రెక్కల్లాగా ఉన్న వాటి బదులు చేత్తో కొడవలు పుచ్చుకుని కదిలిస్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ లోపలికి ఒక పొయ్యి ఉందండి. దీంట్లోకి సెగ కోసం వేరుశనగ పొట్టు వేస్తున్నారు. ఆ సెగ మాత్రం ఎప్పుడు ఎక్కువగా ఉండేట్టు చూసుకుంటున్నారు. ఇక్కడ 2 బట్టీలు ఉన్నాయి కదా, రెండిటికి ఎక్కువ వేడి ఉండేట్టు చూసుకుంటున్నారు. ఏమాత్రం సెగ తగ్గకుండా ఉండాలంట. ఈ బట్టీలో సలసల కాగే ఇసుక ఉంది. సంచి మీద పోసిన వడ్లని ఈ వేడి ఇసుకలో వేస్తే ఫ్యాన్ రెక్కలు లాంటివి ఆగకుండా కదుపుతూ ఉన్నాయి. ఇంకా పాత రోజుల్లో మంగళంలో వేసి వేయించి రోట్లో పోసి కొట్టుకునే వాళ్ళు అంటే ఈ atukulu.
వడ్లకి సరిపడా కాకొచ్చిన తర్వాత బట్టీలోంచి ఒక జల్లెడ లాంటి దాంట్లో తీసి ఇసుకంతా జల్లిచ్చేసి వడ్లు ఒక పక్కన పోస్తున్నారు. బట్టి ఎప్పుడు మండుతానే ఉండాలి కాబట్టి ఆ చుట్టూతంతా కూడా చాలా వేడిగా ఉందండి. గంటకి బస్తా వడ్లు అంటే 75 కిలోల వడ్లు చేస్తారంట. ఇదివరకు అయితే వర్షాకాలం తప్ప మిగిలిన రోజుల్లో ఎప్పుడూ అటుకులు పట్టిస్తానే ఉండేవాళ్ళంట. కానీ ఇప్పుడైతే సీజన్లో మాత్రమే పని ఉంటుందంట. ఈ వేడి వడ్లనే తీసినట్టుగా ఇంకో మిషన్లో వేస్తున్నారు. ఇది ప్రెస్ చేస్తుంది వడ్లని అటుకుల్లాగా. వెనకైతే రోకళ్ళతో కొట్టేవాళ్ళంట. మనకు atukulu మందంగా కావాలా పలచగా కావాలా, మనకి ఎలా కావాలో చెప్తే అలానే పడతారండి. దానికి కూడా నంబర్లు ఉంటాయంట. పాలల్లో బెల్లం వేసుకుని atukulu వేసుకుని తింటారు చాలామంది. దీనికి పలచగా ఉన్నా ఒకవేళ కొద్దిగా మందంగా ఉన్నా కూడా ఇబ్బంది ఉండదు. కాకపోతే atukulu మిక్చర్ చేసుకోవాలంటే నూనెలో డీప్ ఫ్రై చేస్తాం కదా అటుకుల్ని, అప్పుడు పలచగా ఉన్నవైతే సరిగ్గా రావు. దానికోసం కొంచెం మందంగా పట్టించుకుంటేనే మనకు ఉపయోగంగా ఉంటుంది. atukulu పట్టేటప్పుడే ఊక లాంటిది కిందకి జారిపోతుంది. ఇంకా మిగిలి ఉన్న పొట్టు ఊక లేదా సన్న నూక లాంటిది ఇట్లాంటివన్నీ ఆ పక్కనున్న జల్లెడలో వేసి ఒకసారి కదిలిస్తుంటే చక్కగా మంచి atukulu మాత్రం పైకి మిగులుతుంది. నానబెట్టే ముందే 1కి 4 సార్లు కడిగి మళ్ళీ 2 పూట్ల శుభ్రంగా కడిగితేనే మన atukulu మస రంగులో ఉంటున్నాయి. మరి బయట అమ్మొచ్చే atukulu తెల్లగా మల్లెపూలు ఎట్లా ఉంటున్నాయో నాకు అర్థం కాలేదు. ఇవి వేరే వాళ్ళ అటుకులండి. వీళ్ళదయ్యి మాది మొదలు పెట్టేలోపే మిషన్ పాడైపోయిందంట. గంట గంటన్నర కూర్చోవాలి, లేకపోతే రేపు రండి అన్నారు. అప్పటికి మేము వచ్చి గంటన్నర అయ్యింది. ఇంకా ఓపిక లేక వచ్చేసి మళ్ళీ మరుసటి రోజు వెళ్ళి తెచ్చుకున్నాము. మా అమ్మ ఉండుంటే కనుక అవసరమా నీకు ఇంత చాకరీ అని కోప్పడేది. నాకు హెల్త్ బాగోదని మా అమ్మకి భయం. మొత్తానికి మా atukulu ఇంటికి చేరినాయండి. అయితే ఇంతటితో ఇవి రెడీ అయినట్టు కాదు, ఇంకాస్త పని ఉంది. వీటిని బాగా ఎండబెట్టుకోవాలి. మర దగ్గర జల్లెడ పట్టినా కూడా దీంట్లో ఇంకా పొట్టు సన్నటి నూక మిగిలే ఉంటాయి. దీన్ని బియ్యం జల్లించే నూకల జల్లెడతో ఒకసారి జల్లించుకోవాలి. ఖాళీ అయిన రేకు నూనె డబ్బా ఇస్తే 10 నిమిషాల్లో ఇలాంటి జల్లెడ తయారు చేసి ఇచ్చేవాళ్ళు ఇదివరకు. ఖాళీ అయిన నూనె డబ్బాలకే మూతలు కట్టడం, ఇలా జల్లెడలు చేయటం, పాసిపోగులు ఎత్తుకునే చేటలు తయారు చేయటం, ఇట్లాంటివి కేకలు పెట్టుకుంటూ వచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ కేక విని చాలా సంవత్సరాలు అయిందండి. తర్వాత చేటలో వేసుకుని ఇంకా కాస్త మిగిలిన పొట్టు ఏదైనా ఉంటే ఒకసారి చెరుక్కుని పోసుకుంటే మన atukulu రెడీ అయిపోతాయండి. వెదురు బద్దలతో చేసే చేటల తయారీ ఇంకా సాగుతుందండి. ఎందుకంటే చేటలు తీర్చుకోవటం అనే ఒక నోము ఒకటి ఉంటుంది. దానికి ఎక్కువ సంఖ్యలోనే చేటలు ఆర్డర్ చేస్తారు. అందుకని ప్రస్తుతానికి అది క్షేమంగానే ఉంది. అయితే అట్లా మనకు వచ్చిన చేటలు మాత్రం మూలన పడేస్తాము, అది వేరే సంగతి అనుకోండి. జల్లెడ పట్టిన తర్వాత దీంట్లో సన్న సన్న నూక దిగుతుంది కదా, దీన్ని కూడా మనం కోళ్ళకేసుకుంటే సరిపోతుంది.
మర దగ్గర కూడా కిందకొచ్చిన సన్న నూక పొట్టు ఇదంతా కూడా ఇంకో సన్న జల్లెడేసి ఆ వచ్చిన దాన్ని తౌడులో కలుపుతారంట. అంతరించిపోతున్న వస్తువుల జాబితాలో ఈ చాటలు జల్లెళ్ళే కాదండి, నాగళ్ళ దగ్గర నుంచి మట్టి కుండలు, మట్టి పొయ్యిలు, రోళ్ళు, రోకళ్ళు, తిరగళ్ళు ప్రతిదీ కూడా ఇప్పుడు మ్యూజియంలో పెట్టుకునే వస్తువులాగా అయిపోతుంది. మన ముందు తరాల్లో ఆడవాళ్ళు చేసిన పనులన్నీ బండ చాకరీలు అనుకున్నాం, కానీ దాంట్లోనే ఆరోగ్యం ఉందని తెలిసేసరికి చాలా ఆలస్యమైపోయింది. ఇంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మీ అభిప్రాయాలను కూడా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఉంటానండి.